TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Kakinada జిల్లా పిఠాపురంలో గుర్తు తెలియని దుండగుడు రెండు కార్లకు నిప్పంటించాడు. స్థానిక పిఠాపురం పప్పులవారి వీధిలో ఎస్ఎంఎస్ భవనం వద్ద పార్కింగ్లో ఉన్న కార్లకు నిప్పంటించాడు. విషయం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది సకాలంలో స్పందించి ఘటనా స్థలాన్ని చేరుకుని మంటలను అదుపు చేశారు. ఈ సందర్భంగా అగ్నిమాపక అధికారి మీడియాతో మాట్లాడుతూ ఘటనా స్థలంలో ఒక కారు పూర్తిగా దగ్ధం కాగా మరొక కారు పాక్షికంగా దగ్ధమైనట్లు తాము గుర్తించామని తెలిపారు. సంఘటనలో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదని స్పష్టం చేశారు. సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా ఒక అనుమానిత వ్యక్తిని గుర్తించినట్లు కార్ల యజమానులు చెబుతున్నారు.
ఈరోజు మార్నింగ్ నియర్లీ 10:15కి మా స్టేషన్కి ఒక ఫైర్ కాల్ వచ్చింది. ఇక్కడ పిఠాపురం మార్కెట్ ఏరియాలో సన్యాసరావు టెంపుల్ దగ్గర ఒక ఫైర్ యాక్సిడెంట్ జరుగుతుంది. ఇమీడియట్గా మేము మా వెహికల్తో టర్న్అవుట్ అవ్వడము, ఇక్కడ కార్ అనేది ఒకటి ఫైర్ యాక్సిడెంట్లో ఇన్వాల్వ్ అయ్యింది. మేము సకాలంలో స్పందించి ఆ ఫైర్ యాక్సిడెంట్ కంట్రోల్ చేయడం జరిగింది. ఈ ఫైర్లో ఎలాంటి లైవ్ లాస్ కానీ జరగలేదు. అయితే మేము ఏదైతే ఫైనాన్షియల్ లాస్ అనేది ఎస్టిమేట్ చేయాలి.
9:30 ఆ టైంకి కాల్ వచ్చిందండి, కాల్ నుంచి మంటలు వస్తున్నాయని. ఆ మంటలు వస్తున్నాయంటే ఏంటో అనేసి మేము చూడడానికి వచ్చాం. అయితే ఇక్కడ ఉన్న ఒకటి పాత కారు ఒకటి ఉంది, అది పూర్తిగా తగలడిపోయిందండి. తర్వాత బయట ఇంకో కారు ఉందండి, రెడ్ కలరు, అది కొంతవరకు డ్యామేజ్ అయిందండి. అయితే ఇది ఏంటో అనేది మేము దర్యాప్తు చేస్తే ఒక కుర్రోడు, విద్యపు లక్ష్మణ్ అన్న కుర్రోడు గేట్ దూకి లోపలికి వచ్చాడు. ఆ ఫుటేజ్ మా దగ్గర ఉందండి. అతను లోపల కార్ దగ్గరికి రావడం అది అంతా ఫుటేజ్ అది రికార్డ్ అయిందండి. అయితే జనాలు చుట్టుపక్కల వాళ్ళు ఏదైనా కార్లో అయినా పార్ట్స్ అయినా తీసేస్తాడేమో అని అది రికార్డ్ చేశారు. అయితే ఆ ఫుటేజ్ ప్రకారంగా మాకు తెలిసిందండి అతనే చేశాడేమో అని.
దేనికోసం చేశాడని?
అదేమో అతను ఎవరో కూడా మాకు పరిచయం లేదు సార్. అయితే ఒక కారు యజమాని ఇతనండి, ఇంకో కారు యజమాని ఈయనండి. ఈయన తరుణ్ కుమార్ జైన్ అండి, మిఠాలాల్ గారు అబ్బాయి. ఈయన కూడా రజనీకాంత్ గారు, ఈయన మిఠాలాల్ గారు అబ్బాయి అండి. వీళ్ళిద్దరే రెండు కార్లు అండి.
ఆ కుర్రోడు వయసు ఎంత ఉంటుందండి?
అవి డ్యామేజ్ అయ్యింది. కుర్రోడు వయసు సుమారు 14 సుమారు, మాకు ఎగ్జాక్ట్ గా తెలియదు.
ఇక్కడ కుర్రోడేనండి, లోకల్ కుర్రోడేనా?
ఈ వీధిలో కుర్రోడే అండి, వీధిలో అద్దెకుండానికి వచ్చారు, విద్యపు లక్ష్మణ్ అండి.
ఇంట్లో కుర్రోడండి.
అయితే వాళ్ళ అన్నయ్యని పట్టుకుని తీసుకొస్తే ఇతను ఇది మా తమ్ముడండి లోపల దిగింది, తమ్ముడిని అతను కన్ఫర్మ్ చేశాడండి. కన్ఫర్మ్ చేస్తే ఇప్పుడు ఆ కుర్రోని తీసుకోవడానికి వెళ్ళారు.
కార్లు ఎంత కాస్ట్ ఉంటాయండి?
నాదైతే 5 లక్షలండి. ఇది మారుతి కారు కదండి, 3 ఎకరాలు.
అది 5 లక్షల కారే, ఇది 3 lakhs అవుతుందండి.
మీ car ఏంటండి ఇది? ఆ కారు ఏంటిది?
మీ కారండి సార్?
బీట్ అండి, చెవర్లెట్ బీట్.
చివర్లెట్ బీట్.
అదే రెండు రన్నింగ్లోనే ఉన్నాయి, రెండు
ఈ కార్ రన్నింగ్లో ఉందండి?
రన్నింగ్లో ఉంటాయి.
వాడతారండి. ఇప్పుడు కంప్లైంట్ కంప్లైంట్ ఇదిగో ఇంకా ఇప్పుడే కదండి అయింది, ఇప్పుడు ఇస్తాను కంప్లైంట్ కంప్లీట్
కంప్లైంట్ ఏమైనా ఇచ్చారండి?
కంప్లీట్.
చేస్తాను.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.